ఫ్రెండ్స్, పిల్లలు మొత్తం ఇప్పుడు డాబా పైకి చేరారనమాట. ఇక్కడ కుస్తీ పడుతున్నారు మళ్ళీ బొమ్మలు చేయడంలో. My my దిగు, అలా ఎందుకు ఎక్కుతున్నావు? ఈ పాపను వచ్చేసి నేను ఏం అడిగానంటే, అక్కడ ఒక ప్లాంట్ ఉంది చూస్తున్నారా, దాని నిండా మొగ్గలు ఉన్నాయన్నమాట. ఏం చెట్టు అని అడిగాను, చూస్తున్నారు ఇక్కడ. అయ్యో చూడండి, ఈ చెట్టు ఏం చెట్టు అని అడిగితే ఏం చెప్పింది అమ్మాయి? అమ్మాయి ఆక్సిజన్ చెట్టు అంటే అది వచ్చేసి నాకు కూడా తెలియదు మరి ఆ అమ్మాయి చెప్పేదాకా.
ఆక్సిజన్.
మా బుజ్జి తల్లి చూడండి బొమ్మలు చేసింది, చూపించు తల్లి, ఏం బొమ్మలు అవి?
ఇది కుండ, కుండ మీద మూత, గ్లాస్.
కుండ, మూత, గ్లాస్ చూపించు ఒకసారి. గ్లాస్, వావ్, గ్లాస్ చూడండి ఎంత బాగుందో.
అదిగో గ్లాస్.
ఇంకా
ఇదేమో రోలు.
రోలు దంచడం అనమాట. ఓకే, అగ్గిపెట్టె చూడండి, అగ్గి పుల్లలు కూడా వేసింది దానికి.
ఇదేమో అగ్గి పెట్ట. ఫోను, ఫోను, ప్లేట్స్,
అది వచ్చేసి ఫోను, ఈ ప్లేట్స్, ఇంకా
సోఫా, సోఫా.
అది సోఫా. చూసారా బుజ్జి బుజ్జిగా చేసి.
మజిల్స్ నాది అలాంటి కార్, కార్ ఇది నా
అదేందిరా అది నీదా? ఇదేంటి బండినా?
బండి.
బాగున్నాయి. ఇలా చేశారు చూడండి బొమ్మల్ని, చాలా బాగున్నాయి. నాకు వింత ఏమనిపించిందంటే, ఆ చెట్టు ఏం చెట్టు అని అడిగేసరికి ఆక్సిజన్ చెట్టు అని చెప్పారు చూడు, అదే వింతగా అనిపించింది అనమాట.